హాయ్ ఫ్రెండ్స్, అమ్మా న్యూస్కి స్వాగతం. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు మాజీ సీఎం స్వర్గీయ nandamuri తారక రామారావు 101వ జయంతి వేడుకలు మంగళవారం కందుకూరు పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావు ntr విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన కేక్ కటింగ్ చేసి రామారావు గొప్పతనాన్ని, ఆయన సమాజానికి చేసిన సేవలను గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
తమ్ముడు మైక్ తీసుకురామా.
జోహార్ అన్న ntr, జోహార్ అన్న ntr, జోహార్ అన్న ntr, జోహార్ అన్న ntr, జోహార్ అన్న ntr. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి ఇంటూరి నాగేశ్వరరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఇంటూరి నాగేశ్వరరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం.
అందరినీ వేయండి బాబు, వరుసగా వేయండి. సీనియర్లు అందరూ వేయండి, అందరిని వేయండి, అందరిని వేయండి.
మైక్ ఏది? Hello hello hello. స్వర్గీయ nandamuri తారక రామారావు గారి జయంతి కార్యక్రమంలో భాగంగా ఇప్పుడే వారి విగ్రహానికి పూలమాలలు వేయడం జరిగింది. ఇప్పుడు కేక్ కటింగ్, జన్మదిన కేక్ కటింగ్ని ఇన్ఛార్జి
సిగరెట్ తాగేవాళ్ళు ఏంటి అగిపెట్టా?
నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతాం. దయచేసి అందరూ ఎదురుగా లేకుండా కొంచెం సైడ్ సైడ్ అందరూ కవర్ అయ్యేటట్టుగా కోరుతున్నాం. ఇంకా కొంచెం వెనక్కి జరిగితే ఎక్కువ మంది నుంచోవడానికి దయచేసి కొంచెం వెనక్కి జరగాలి, వెడల్పుగా ఈ షేప్లో జరగాలి.
బాయ్ 101వ జయంతి అని చెప్పండి. మామూలుగా జయంతి అనకుండా 101వ జయంతి అంటే వయసు కూడా అందరికి అర్థమవుద్ది, అందరికీ జనాలు కూడా అర్థమవుద్ది.
దయచేసి అందరూ కూర్చున్నట్లయితే స్వర్గీయ ntr గురించి కొన్ని మాటలు మనం చెప్పుకోవడానికి ఆస్కారం ఉంటుంది. దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం. శ్రీ స్వర్గీయ nandamuri గారి గురించి వారి అనుభవాలు, వారి జ్ఞాపకాలను మనం నెమరు వేసుకుంటూ మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. కనుక దయచేసి అందరూ కూర్చోవాల్సిందిగా మనం చేస్తున్నాం. ఎట్లాంటి కేక్ పక్కన తీసి లోపల పెట్టు. దయచేసి అందరూ కూర్చోవాలి. దయచేసి ఇక్కడ చైర్స్, దయచేసి అందరూ కూర్చోండి.
ఈ రోజున సహజంగా మన పార్టీ తరపున చాలా పెద్ద ఎత్తున మహానాడు జరుపుకోవాల్సినటువంటి సందర్భం. ప్రస్తుతం ఎలక్షన్స్ కారణంగా, ఇంకా రిజల్ట్ పూర్తవని కారణంగా కూడా అది వాయిదా వేయడం జరిగింది. ఎక్కడికక్కడ నియోజకవర్గాల్లో, మండలాల్లో కూడా ntr గారి జన్మదిన వేడుకలు నిర్వహించాల్సిందిగా పార్టీ నుంచి ఆదేశాలు రావడం, అదేవిధంగా మీరందరూ పాల్గొని రాష్ట్ర రాజకీయాలను, రాజకీయ చరిత్రను దేశవ్యాప్తంగా ఎక్కడా లేని విధంగా మలుపు తిప్పినటువంటి స్వర్గీయ శ్రీ nandamuri తారక రామారావు గారికి నివాళులు అర్పించుకోవడం, ఆయన్ని గుర్తు చేసుకోవడం, ఆయనతో కలిసి పనిచేయటం కూడా నాకు అదృష్టంగా నేను భావించాను. ఇప్పుడున్న జనరేషన్కి చాలా మందికి తెలియదు ఆయన తీసుకువచ్చిన విప్లవాత్మకమైనటువంటి మార్పులు సామాజిక పరంగా, రాజకీయ పరంగా, ఆర్థిక పరంగా మూడు రకాలుగా కూడా రాష్ట్ర రాజకీయాలను మలుపు తిప్పిన వ్యక్తి. ఆనాడు ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి పటేల్ పట్టవారి వ్యవస్థలు కానీ, ఇటు ఆంధ్రాలో ఉన్నటువంటి మున్సిపల్ కారణం వ్యవస్థలు కానీ విప్లవాత్మకంగా మార్పులు తీసుకొచ్చి మండల వ్యవస్థకు శ్రీకారం చుట్టి రాజకీయాల్లో పేరు మార్పులు చేసినటువంటి వ్యక్తిగా కొనియాడబడుతూ ఉన్నాడు. ఆయన చేసిన మార్పుల ఫలితంగా రాజకీయ ఫలితాలుగా, రాజకీయ ఫలాలు కానీ ఆర్థిక ఫలాలు కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల దగ్గరకు చేర్చాయనేటువంటిది ఎవరు కాదనలేనటువంటి సత్యం. ఇలాంటి పరిస్థితుల్లో ప్రస్తుత రాజకీయ పరిస్థితులు చూస్తే ఎక్కడా లేని విధంగా, దేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా అరాచక పాలన సాగించి 2-3 తరాల యువత భవిష్యత్తు అంధకారం చేసి రాష్ట్రాన్ని వినాశనం వైపు తీసుకెళ్లినటువంటి రాక్షసుడితో ఒక అభివృద్ధి పదంలో ముందుకు పోతూ రాష్ట్రాభివృద్ధిలో అగ్రస్థానంలో గతంలో కానీ ఇప్పుడు ఎప్పుడూ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ శ్రీ చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో జరిగినటువంటి ఈ ఎన్నికల్లో నీచాతి నీచంగా అతి ఘోరంగా అక్రమాలకు, అన్యాయాలకు, దౌర్జన్యాలకు పాల్పడి వ్యవస్థలను నిర్వీర్యం చేసి రాష్ట్ర ప్రజల భవిష్యత్తుని అంధకారంలోకి నెట్టినప్పటికీ మెజారిటీ ప్రజలు ఈ రోజున తెలుగుదేశం పార్టీ పరిపాలనను స్వాగతిస్తూ ఉన్నారు. ఇప్పటికీ వైసీపీ ప్రభుత్వానికి ఓటు వేసిన ప్రతి ఒక్కరికి ఒక ప్రశ్న వేస్తున్నాం మేము ఈ సందర్భంగా. మీ భవిష్యత్తు మీకు అక్కర్లేదా? మీ పిల్లల భవిష్యత్తు మీకు అక్కర్లేదా? రాష్ట్రం నాశనం అయిపోతుందంటే ఒక తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్, బీజేపీ ఇలాంటి వాళ్ళ కుటుంబాలు మాత్రమే కాదు, నాశనం అయ్యే వాటిల్లో మీ కుటుంబాలు కూడా ఉన్నాయి. మీరు స్వార్థంతో చేశారో, ప్రలోభపడి చేశారో, ఈ మాత్రం మద్దతు కూడా ఇవ్వకుండా ఉండవలసింది. అయినప్పటికీ తెలుగుదేశం పార్టీ విజయ దుందుభి మోగిస్తూ ఉంది. మీకు కనువిప్పు కలిగే విధంగా, భవిష్యత్తులో ఎంత తప్పు చేసామనే విధంగా మీ పిల్లలు మిమ్మల్ని ప్రశ్నించే విధంగా రేపు తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చేయబోతూ ఉంది. ఎక్కడా కక్ష సాధింపు ధోరణి లేకుండా అభివృద్ధి సూత్రంగా ఇంతవరకు కందుకూరు నియోజకవర్గంలో అభివృద్ధి జరిగిందంటే గతంలో తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచిన, పనిచేసిన డాక్టర్ దివి శివరాం గారి ఆధ్వర్యంలో కానీ, ఆ తర్వాత వచ్చిన పోతల రామారావు గారి ఆధ్వర్యంలో మాత్రమే మీ ప్రభుత్వం కంటే అభివృద్ధి ఎక్కువగా జరిగింది. ఎక్కువ కాలం మీరు పరిపాలించినప్పటికీ తక్కువ కాలం మేము పరిపాలించిన అభివృద్ధి మాత్రం మా టైంలోనే జరిగింది. ఆ అభివృద్ధిని సైతం మరిపిస్తూ ఇంకా ముందుకు పోవాలని కందుకూరు నియోజకవర్గంలో ఇంటూరి నాగేశ్వరరావు గారి మార్పు కనపడాలని, అభివృద్ధిలో ప్రతి ఒక్కరిని కలుపుకుపోవాలని, అదేవిధంగా పార్టీకి గత 2 సంవత్సరాల నుంచి కష్టపడి కష్టాలు నష్టాలు వచ్చి పార్టీకి సమయం కేటాయించిన వ్యక్తులకు ఎట్టి పరిస్థితుల్లో ప్రాధాన్యత ఇవ్వాలని విన్నవించుకుంటూ ఈ సందర్భంగా అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తూ ఉన్నాను.
తెలుగుదేశం, తెలుగు వాళ్ళ కాడు తెలుగుదేశం అని పేరు పెట్టాడు. తెలుగుదేశం అని పేరు పెట్టి మన యొక్క సంస్కృతి సాంప్రదాయాల్లో ఏ శుభకార్యం తలపెట్టినా పసుపు రాసి తలపెడతాం. అందుకని పసుపు జెండా చేపూనాడు. పూని ఆయన రాష్ట్రం వైపు మన ప్రజలందరినీ రాష్ట్రం అంతా సుడిగాలి పర్యటన చేసి ప్రజలందరినీ నిద్రలేపాడు. నిద్రలేపి అందరినీ కూడగట్టుకుని ఆయన వారధిలాగా సైన్యాన్ని చేకూర్చి రాష్ట్రాన్ని మరలించి 9 నెలల్లో ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయ్యి అప్పుడు రాష్ట్రం ఎలా పరిపాలించాలో, పరిపాలన ఏ విధంగా ఉండాలో తెలియజెప్పి చూపించిన ఆ చనిపోయిన వాళ్ళు మన దేశాన్ని మనకి స్వాతంత్రం చేస్తే ఈయన పరిపాలన ఏ విధంగా ఉండాలో తెలియపరిచిన మహానుభావుడు ఈయన. అసలు పరిపాలన అంటే ఏమిటో తెలియపరిచిన మహానుభావుడు. అప్పుడు రాష్ట్రంలో మండలాలు ఏర్పరిచి అందరికీ దరిదాపులుగా పరిపాలన అందించాలని ఏర్పరిచాడు. స్త్రీలకు కూడా మంచి ప్రాధాన్యత ఇచ్చాడు. డ్వాక్రా గ్రూపులు ఏర్పరిచాడు. ఇంకా అందరికీ కూడా ప్రజలందరికీ కూడా బడుగు బలహీన వర్గాలను దృష్టిలో పెట్టుకొని కూడు గుడ్డ గూడు కావాలని ఆ దృష్టితో ముందుకు సాగి ఆయన పరిపాలన రామరాజ్యం. ఆ పరిపాలన ఆయన్ని చెప్పుకోవాలంటే చెప్పుకుంటా పోతే ఇంకా ఎంతో ఉంటుంది, కానీ టైం చాలదు కాబట్టి.
నమస్కారం. అన్న nandamuri తారక రామారావు గారి 101వ జయంతి కార్యక్రమానికి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, స్వర్గీయ nandamuri తారక రామారావు గారు అంటేనే తెలుగు ప్రజల గుండె చప్పుడు, అన్నా అని పిలిపించుకునే ఎక్కడో పరలోకాలు ఉన్నా కూడా ఈ దేశంలో ప్రపంచంలో తెలుగు వాళ్ళు ఎక్కడున్నా అన్నా అని పిలిపించుకునే మహానుభావుడు స్వర్గీయ nandamuri తారక రామారావు గారు. అటువంటి మహానుభావుడు పెట్టిన పార్టీలో మనం ఈరోజు అనేక ఉన్నత పదవులు, అలాగే ఆ తెలుగుదేశం పార్టీ కుటుంబంలో మన అందరం కూడా పనిచేస్తున్నందుకు ముందుగా అందరికీ ఈ సంతోషంగా ఉంది. ఎందుకంటే స్వర్గీయ nandamuri తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఆ రోజు ఎక్కడా కూడా మనం వ్యవస్థల దగ్గర పోవాలంటే ఊర్లో ఒకరే ఉండేవాళ్ళు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత nandamuri తారక రామారావు గారు అనేక సంచలనాత్మక నిర్ణయాలు తీసుకొని ఈరోజు సోదరులు చెప్పినట్టుగా ఈ వ్యవస్థ నిర్మూలన చేసి మండల వ్యవస్థ తీసుకొస్తే ఈ రోజు ప్రజలందరూ కూడా బాధలు చెప్పుకునేదానికి నేరుగా ఎంఆర్ఓ ఆఫీసుకు పోయి అవకాశం కల్పించిన మహానుభావుడు nandamuri తారక రామారావు గారు. అటువంటి మహానుభావుడు అనేక సంక్షేమ కార్యక్రమాలు ఆ రోజు పేదవాడికి 2 రూపాయల కిలో బియ్యం కానీ, అలాగే మహిళలకి ఆస్తిలో సమాన హక్కు చట్టం తీసుకురావడం కానీ, చట్టసభల్లో మహిళలకి ప్రాధాన్యత కల్పించడం కానీ అనేక సంచలనాత్మక నిర్ణయాలు తీసుకొని ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో ప్రపంచంలో ntr అంటే మనకి పార్లమెంట్లో కూడా ప్రతిపక్ష పార్టీగా ఒక ntr తెలుగుదేశం పార్టీ ఆ రోజు అంటే ఆ రోజు అంత ఫోర్స్గా ఉంది. ఎన్నో దుర్మార్గులు తెలుగుదేశం పార్టీని నిర్వీర్యం చేయాలనే పరిస్థితి వచ్చినా కూడా ఆ రోజు మన స్వర్గీయ nandamuri తారక రామారావు గారు స్థాపించిన పార్టీ అంత స్ట్రాంగ్గా ఉంది. ఈ రోజు కూడా జయతి చేయి కొట్టు తెలుగువాడు అనగానే అందరికీ కూడా తెలుగు ప్రజలకు ఆ సాంగ్ వినపడితే పులకరించిపోయే పరిస్థితి. అటువంటి పరిస్థితి స్వర్గీయ nandamuri తారక రామారావు గారు మనందరికీ కూడా మంచి మార్గాలు అనేక. ఈరోజు ఆర్టీసీ డిపోకి వెళ్తే ఎక్కడ పోయినా ఎంతమందో ముఖ్యమంత్రులు వచ్చారు పోయారు కానీ నేరుగా కనిపించేది nandamuri తారక రామారావు గారు. అటువంటి పరిస్థితి ఆ పార్టీలో మనందరం కూడా పనిచేయడం చాలా సంతోషం. ఈరోజు ఈ మహా కనుల పండగగా జరగాల్సిన మహానాడు కార్యక్రమం ఈరోజు ఎలక్షన్ కోడ్లో ఇది చేసుకోలేకపోతున్నాం. దానికి అందుకని అన్ని కూడా నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో మనం అందరం ఈ కార్యక్రమం అలాగే మండల హెడ్ క్వార్టర్లో కూడా చేసుకుంటున్నాం. తప్పకుండా రేపు 4 తర్వాత జరగబోయే ఈ రాష్ట్రంలో ఒక అరాచక శక్తిని ముఖ్యమంత్రి చేసుకుంటే 2019లో ఈ 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్ర ప్రజలు ఎప్పుడు ఎప్పుడని చూసి 80-90% పోల్ చేశారంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడానికి ఎంత కసిగా పనిచేసిందో కేడర్ మనందరం కూడా ఈరోజు మన నిన్న చూసిన పోలింగ్ వేలలో కార్లు వచ్చినాయి. ఎక్కడ పోయినా విలేజ్లో పోతే ఒక పండగ వాతావరణం లాగా ఎలక్షన్ జరిగింది. అంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి ఒక్కసారి అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరు కూడా అధికారం శాశ్వతం కాదు. అధికారంలోకి వచ్చిన తర్వాత మనం ప్రవర్తించిన తీరు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎంత విసుగుపోయారో చూసాం మనం అందరం కూడా. అటువంటి పరిస్థితుల్లో రేపు నారా చంద్రబాబు నాయుడు గారు 4 తర్వాత ఎన్ని ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా 130+ అని చెబుతా ఉన్నాయి. దాంట్లో మనం కూడా తప్పకుండా ఉంటాం. కేడర్ కూడా బ్రహ్మాండంగా సపోర్ట్ చేసి నాకు ఈ 3 సంవత్సరాల్లో ఎక్కడ పోయినా ఏదో చెప్పేవాళ్ళు తెలుగుదేశం వాళ్ళు వస్తే దౌర్జన్యాలు చేస్తారు. నిన్న చూసాం ఎలక్షన్లో ఏ బూతు పోయినా వాళ్ళే దౌర్జన్యాలు చేసే పరిస్థితి. ఎక్కడా కూడా చిన్న గొడవ కూడా మనం ఎక్కడ మంచి వాతావరణంలో నిన్న పోల్ జరిగితే కందుకూరు పట్టణంలో ఎప్పటికీ జరగకుండా అటువంటి ప్రశాంతమైన వాతావరణంలో ఈ నియోజకవర్గంలో ఒక్క బూతు కూడా రీపోల్ లేకుండా ఎక్కడ ఘర్షణ వాతావరణం లేకుండా జరిగిందంటే రేపు రాబోయే రోజులు కూడా మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారి బాటలోనే ఈ నియోజకవర్గాన్ని కూడా మనం ప్రగతి పదంలోకి తీసుకొని పోయేది. ఎక్కడ కూడా అరాచక శక్తులకి ఈ నియోజకవర్గంలో తావులేదని చెప్పి రేపు 4 తర్వాత ఆ దేవుడు ఆశీర్వాదం, మీ అందరి ఆశీర్వాదంతో ఈ నియోజకవర్గానికి మంచి రోజులు వస్తాయని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా సెలవు తీసుకుంటాము. జై తెలుగుదేశం, జోహార్ ఇండియా, జోహార్ ఇండియా. ఇదే విధంగా రేపు 4వ తేదీ రిజల్ట్ రాబోతుంది. ఖచ్చితంగా గెలుస్తున్నాం. ఎక్కడా కూడా మన కేడర్ శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా ఎక్కడా కూడా అందరూ సహకరించమని కోరుతూ తరువాత ఒకరోజు విజయోత్సవం పెట్టుకోవడం జరుగుతుంది. అప్పటి వరకు అందరూ సంయమనం పాటించాలని విన్నవించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తూ ఉన్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.